నీళ్ళు పోసుకుంటామేమో అప్పుడు
వాడు పట్టుకున్నట్టు ఎదుర్కొన్నాను.
నేను 50 అడుగులు ఒక్కొక్కటి గడి 50 అడుగులు ఆపుతున్నాం. 20 పడిపోతాయి కూడా. చిన్న రాయి ఉండదు
ఈ టైం
గుంటూరు
9 రౌండ్లు వేసినాయి, 9 రౌండ్లు 18, 9 అంటే 4.5,
Private scheme India private limited sales officer గారు సురేష్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
5,000 అంటే ఇంక పంటీలు పెట్టాలి. 5,000 అంటే ఈ కాదు, చెత్తపల్లిలో ఉండే చూడు కోళ్ళు ఇయ్యేస్తాయి. ఏముంది, కన్ను కూడా కంటేసారు అటు ఇటు ఇంకా అది మాకాడే పెడతారు. 5 సంవత్సరాలు 3 క్వింటాల బండ జత పళ్ళు అనమాట.
3 రోజులు చేసి వచ్చిందిరా, 24 గంటలు.
పాల పళ్ళలోనే ఒక జత వేసిన పుల్లు అయిపోయింది.
3 రోజులు
పాల పళ్ళ వాడు తిన్నాక పాల పళ్ళ కిందనే లెక్కేస్తారు.
నైట్ బండి ఉండాలి, ఒక రోజు అంటే వాడు
3 క్వింటాల బండ గుంజేది ఏడు కలిగితే ఆడు ఆడు కలిగితే ఏడు
బైక్ బైక్
ఇరికే కాడు ఎక్కడ కొట్టే ఇరికే అయిపోయింది.
వాడు ఉండాలా? ఈడు ఎక్కిలేరా వాడు బండోడు, వాడు చేసిన చెప్పలేదు, వాడే మానుకుంటాడు.
నవలూరు శ్రీరామూర్తి గారిని సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాడు ఉందని కానీ డబ్బులు వసూలు చేసి అలా ఒక 50,000 తెచ్చేస్తున్నా. మా వాళ్ళు లోన్లు మా వాడు ఒక 2 వేస్తే ఒక 50,000 కూడా తెచ్చేస్తాడు. ముందు వాడు చెప్తే 10,000 ఇచ్చేవాడు.
నగర పంచాయతీ 10వ వార్డు కౌన్సిలర్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నలవల్లి బల్లయ్య గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నువ్వు ఇక్కడ మేలు చేస్తున్నావు, తీగలు పీకినా అంటే ఇల్లు లేకుండా పోయింది బాబాయ్, నీ మేలు చేసేవాడు ఎవరు? ఇల్లు లేకుండా పోయింది బాబాయ్, అటు మాట.
శ్రీరామూర్తి గారిని, సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇల్లు పోదాగారంటే 2 గంటలు మొత్తం ఉంది. మరి అంతే. ఇండోడే పోతే బాబాయ్.
కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. 250 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుండి ఫలితం తగ్గించబడుతుంది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు. ఐదో జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అట్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అట్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెలవల్లి బల్లయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నగర పంచాయతీ గురజాల 10వ వార్డు కౌన్సిలర్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి వారితో పాటు వస్తున్నటువంటి రక మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గుండా సుబ్బారెడ్డి గారు, అట్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకుండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Veda seeds, city seeds water bottles పంపించాలండి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. నాలుగో జత రావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. త్వరగా రావాలండి. 4 నిమిషములు ఉన్నది.
3 నిమిషంలో ఉన్నది. టేపు తీసుకురయ్యా. 2 నిమిషంలో ఉన్నది. ఈ దశకు 3 అడుగుల క్రాస్ ఉంది. తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కర్ర ఇది కర్ర ఊగిన పగిలిపోద్ది.
ఒక్క నిమిషంలో ఉన్నది. నాలుగో జత రావాలండి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 18 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక చేతితో.
30. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావాలి సుబ్బారావు గారు. సమయము పూర్తయినది. శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 2250 అడుగులు. 2250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ ఓ సారీ ఓకే.